ఆర్టీసీ బస్టాండ్లో వింత విశేషాలు కూడా కొనసాగుతున్నాయి. కనీసం ఆర్టీసీ బస్టాండ్లు పైకి అంటే మరి ఎక్కడానికి కూడా ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయా? కనిపించడం లేవు, మాయమైపోయాయి, అంటే శిథిలమైపోయాయి. ఇటువంటి శిథిలమైనటువంటి ప్రాంతాల్లో ప్రయాణికులు కాలు పెడితే ఏమైనా ఉంటుందా? జారి పడక తప్పదు కదా. ఇటువంటి నేపథ్యంలో అటు తూర్పు వైపున కానీ ఇటు ఉత్తరం వైపున కానీ పూర్తి స్థాయిలో మెట్లు కూడా కట్టలేనటువంటి దుస్థితిలో ఆర్టీసీ ఉందా అని ప్రశ్న రావచ్చు కదా. ఇటువంటి నేపథ్యంలో మరి ఆర్టీసీ బస్టాండ్ ఉందని ఎటువంటి సదుపాయాలు లేకుండా ప్రయాణికుల్ని తరలించడం ఎంతవరకు సబబో మనమే ప్రశ్నించాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఆర్టీసీ బస్టాండులో చూడండి, రెండు మూడు స్తంభాలు ఉన్నాయి. అంటే పైన కాయ పైకప్పు నుంచి కింద వరకు వేసి పట్టినటువంటి స్తంభాలు, స్తూపాలు. ఈ స్తూపాల కింద విశేషం ఏంటంటే గ్యాప్ ఏర్పడిపోయింది. దాదాపు మూడు నాలుగు ఇంచుల గ్యాప్ ఏర్పడిపోయింది. ఇవి దాదాపు లేపాక్షి దేవాలయంలో ఏ విధంగా అయితే ఓ స్తూపం కింద మనము ఒక కర్చీపు పెట్టి అవతలకు తీస్తామో దానికంటే ఎక్కువ ఇక్కడ టువాలు పెట్టి బయట తీయచ్చు. అటువంటిది భూమికి మరి వాటికి సంబంధం లేకుండా వేలాడినట్లు ఉంటుంది. అంటే ఏ రోజు ఎప్పుడు కూలుతుందో ఆర్టీసీ బస్టాండ్ పైకప్పని మరి భయాందోళనకు ప్రయాణికులు గురి అవుతున్నారు. ఏది ఏమైనా ఇటువంటి వింతలు విశేషాలతో మెట్లు కూడా లేకుండా పామిడి ఆర్టీసీ బస్టాండ్ కొనసాగుతుందంటే మరి ఒక తుట్టు లాభాల వేట ఉంటుంది, మరో వైపు మరి ఇబ్బందులు కలిగించడం ఎంతవరకు సబబని పలువురు ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. త్వరితగతిన వీటిని మరమ్మతు చేయాలని, లేని పక్షంలో ప్రజలు జారిపడి ప్రమాదాలు గురి అయితే బాధ్యతలు ఎవరని ప్రయాణికులు, బంధువులు, ఇతరత్ర స్థానికులు కూడా ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా పసిపిల్లలైతేనేమి, వృద్ధులైతేనేమి మళ్ళీ అటు ఎక్కడానికి కానీ దిగడానికి కానీ ఇబ్బందికి గురికారా అని వారు ప్రశ్నిస్తున్నారు. ఆర్టీసీ అధికారులారా, ఇప్పటికైనా కనువిప్పు కలుగుతుందా అని ప్రయాణికులు ప్రశ్నిస్తున్నారు. ఇదే పరిస్థితుల్లో గుత్తి ఆర్టీసీ బస్టాండ్ కూడా కొనసాగుతోంది. మూత్రశాలలు బహిరంగంగా ఉన్న వాటి నిర్లక్ష్య లోపంతో ప్రతి ప్రయాణికులు కూడా బస్టాండులో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి మూత్రశాలలను మళ్ళీ వినియోగించుకోవాల్సి వస్తుంది. ఐదు నుంచి పది రూపాయలు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు త్రాగునీరు కూడా లేక అల్లాడి ఆకులు మేస్తుంటే పైన ఉండేటువంటి ట్యాంకులోని నీటిని మరి మరుగుదొడ్లకు ఆనుకొని వాకిలి ప్రక్కన మోటార్ మోటార్ పెట్టించుకొని వినియోగించుకుంటున్నారు. అంటే కేవలం మూత్రశాలల యజమానులకు మాత్రమే ఆ యొక్క నీరు ఉపయోగపడేలా మళ్ళీ నిర్వహణ కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటువంటి చర్యలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకొని అటు పామిడి ఆర్టీసీ బస్టాండ్ చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి, అదేవిధంగా మరుగుదొడ్లు నియమి నిర్మించి మళ్ళీ అభివృద్ధి చేయడానికి ఆర్టీసీ సహకరించాలని మరి ఏపీ జీరో వన్ న్యూస్ విజ్ఞప్తి చేస్తోంది. మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పామిడి మండల కేంద్రంలోని బస్టాండ్. ఈ ఆర్టీసీ బస్టాండు ఉంది కానీ ఈ ఆర్టీసీ బస్టాండుకు లో ప్రయాణికులకు మరుగుదొడ్లు లేవు, మూత్రశాలలు లేవు. మరి ఈ యొక్క బస్టాండ్ చుట్టూ ప్రహరీ కూడా లేదు. మరి ఇందులో ఆవులు, పందులు ఇతరత్ర సంచరిస్తూ ఉంటాయి. మరి గతంలో ఉన్నటువంటి మురుగుదొడ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. మరి వాటి స్థానంలో వాటిని తొలగించి నూతనంగా నిర్మించిన దాఖలాలు కనిపించడం లేదు. మరి ఇటీవల కాలంలో మరి ఆర్టీసీ బస్సులు కూడా మరి కొంతమేర బస్టాండులోనికి వచ్చి ప్రయాణికులు ఏదో అరాకొర ఉండేటువంటి వారిని ఎక్కించుకొని పోతున్నారు. కానీ ప్రస్తుతం ఈ యొక్క పామిడిలో ఉండేటువంటి ఈ యొక్క బస్టాండు సాధ్యమైనంత వరకు లగేజీల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వినియోగిస్తున్నారని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఆర్టీసీ బస్టాండుకు ఉత్తరం వైపున శ్మశాన వాటిక, వాటికి ఆనుకొని ఒక మురికి కాలువ, మరి వాటి వెనుక తూర్పు వైపు మరి అనేకమైన దుకాణాలకు మరి ఆర్టీసీ అనుమతులు ఇచ్చింది, వ్యాపారాలు కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండుకు దక్షిణ వైపునైతేనేమి, పడమర వైపునైతేనేమి భారీ ఎత్తున హోటల్స్, వాటికి వీటికి వెల్డింగ్ షాపులకు అనుమతి ఇచ్చి భారీ ఎత్తున ఆర్థికంగా ఆర్టీసీ అభివృద్ధి చెందుతోంది. కానీ మూత్రశాలలు కూడా నిర్మించలేని దుస్థితిలో ఉందని చెప్పి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, మీరు పూర్తి పూర్తి వీడియో పూర్తి చూడండి. మరి స్థితిగతులు ఎలా ఉన్నాయో మీరే గమనించండి, కామెంట్ చేయండి.